Welcome to Star9 News.
Yerragondapalem నియోజకవర్గ కేంద్రం నందు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవంను పండుగ వాతావరణంలో నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి ఈద సుధాకర్ రెడ్డి పాల్గొని వైపాలెం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అజితారావుతో కలిసి ప్రారంభించారు. కార్యాలయం ప్రారంభోత్సవం అనంతరం పెద్దారవీడు మండలం, దోర్నాల మండలం, ఎర్రగొండపాలెం మండలం నుంచి వైసీపీ, టీడీపీ నుంచి సుమారుగా 100 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితారావు ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అజితారావు మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని అన్నారు. ముందుగా యువజన Congress state general secretary Annadasu Praveen Kumar, యువజన కాంగ్రెస్ ప్రకాశం జిల్లా జనరల్ సెక్రటరీ దుగ్గెంపూడి బాలకృష్ణారెడ్డిలు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితారావులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ నాయకులు కాసిం వలీ, మస్తాన్, ఆముదం వెంకట్రెడ్డి, రామరెడ్డి మరియు పెద్ద ఎత్తున ఎర్రగొండపాలెం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అజితారావు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక్కొక్క ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు అయ్యి వాళ్ళకు కూడా కుటుంబాలు ఏర్పడి సపరేట్గా అయి ఉన్నారు కనుక వాళ్ళకు కూడా పట్టాలు మంజూరు చేయాలి. మరి ఆ కుటుంబాలకు కూడా ప్యాకేజీని R&R ప్యాకేజీని వర్తమనేటువంటి ఒక ఆలోచనతోటి మరి వీళ్ళందరూ కూడా గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇచ్చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఒక్కొక్కరుగా వచ్చేసి వాళ్ళని కార్యకర్తలు, నాయకులందరూ కూడా, మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా అజితారావు గారి విజయానికి నెల రోజుల టైం ఉంది మనకి. ఈ నెల రోజులు కూడా ఉన్నటువంటి 5 మండలాల్లో పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగి అజితారావు గారి విజయాన్ని కృషి చేయండి. ఉన్నటువంటి ఇద్దరు నాయకులు కూడా స్థానికులు కాదు. మేడం గారు 10 సంవత్సరాల నుంచి మనకు తెలుసు, ఆమె దయాగుణం తెలుసు, ఆమె ఏదైనా సరే అడిగితే చేసేటువంటి మనస్తత్వం వారిది. కనుక అజితారావు గారిని గెలిపించుకుందామని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ని ఇవ్వండి. అలాగే రాహుల్ గాంధీ గారు చెప్పున్నారు, రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. అలాగే మహాలక్ష్మి స్కీమ్ కింద 5 లక్షల రూపాయలు 5 సంవత్సరాల్లో ఇస్తామన్నారు. సంవత్సరానికి 1,00,000 రూపాయలు, నెలకి 8,330 రూపాయలు ప్రతి పేద మహిళకి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అగ్రవర్ణ పేదలైతేనేమి ఎవరికైనా సరే పేదవారైతే చాలు వారికి 8,333 రూపాయలు ఆ మహిళ ఖాతాలోకి వాళ్ళ ఇంటికి ప్రతి నెల కూడా మేము పంపిస్తామని చెప్పారు. అలాగే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఎంతో అద్భుతంగా సంబంధించి 2 లక్షల రుణమాఫీ చేస్తామనింది కాంగ్రెస్ పార్టీ. సోదరులారా ఆలోచించండి, గడిచినటువంటి 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని చూసాం. 5 సంవత్సరాలు ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నాం. ఆయన ఒకే నిర్ణయంతో అధికారంలోకి వచ్చాడు. రాజశేఖర రెడ్డి గారి పాలన నేను తీసుకొని వస్తా అన్నాడు. మరి రాజశేఖర రెడ్డి గారి పాలన జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చాడా అని చెప్పేసి గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఇష్టారీతిన ఒక నియంత్రిత ధోరణితోటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగించాడు. మరి సురేష్ గారు మంత్రిగా ఉండి కూడా ఎటువంటి అభివృద్ధికి నిధులు తేలేకపోయినటువంటి సురేష్ గారు ఈరోజు నియోజకవర్గ ప్రజల్ని నిట్ట నిలువున మోసం చేసి పక్క నియోజకవర్గానికి వెళ్ళటం.